మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2014 నుండి 19 వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఏపీ ఫైబర్ నెట్ అంటే కేబుల్ ప్రసారాలు ప్రజలకి తక్కువ రేటుకి అందుబాటులో తీసుకురావాలి, ప్రభుత్వం ద్వారా ఫైబర్ నెట్ ద్వారా ప్రసారాలు ప్రజలకి నెట్ సౌకర్యం ప్లస్ కేబుల్ ప్రసారాలు రెండు కలిపి ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉన్నది 2014లో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళీ ఏపీ ఫైబర్ నెట్ని విస్తరించాలని ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఏపీ ఫైబర్ నెట్ గతంలో ప్రారంభించినప్పుడు మరి గ్రామాల్లో పట్టణాల్లో కూడా ప్రస్తుతం ఉన్న కేబుల్ నెట్వర్క్లకు వ్యతిరేకంగా వ్యతిరేకం అంటే సామాన్యుడికి వినియోగదారుడికి తక్కువ రేటుకే ప్రసారాలు అందించాలనేది ప్రభుత్వం పాలసీ. మరి ప్రైవేట్గా కేబుల్ వ్యవస్థలు నడుపుతున్నప్పుడు కేబుల్ వ్యవస్థలు కూడా అధిక ధరలు వసూలు చేసి సామాన్యుడి మధ్యతరగతి వ్యక్తుల్ని ఇబ్బంది పడే పరిస్థితి వచ్చినప్పుడు ప్రభుత్వం సామాన్యుడికి అందుబాటులో తేవాలనేది నెట్ అందుబాటులో ఉండాలి. వల్ల నెట్ లేనిది ఇవాళ ఏ వ్యవస్థ నడవట్లేదు ఇవాళ. కాబట్టి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫైబర్ నెట్లో గత 5 సంవత్సరాల్లో కోట్లాది రూపాయల దుర్వినియోగంతో పాటు మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దాదాపుగా సోషల్ మీడియా రంగంలో దాదాపుగా 500 మందిని ఎంప్లాయీస్ని పెట్టుకుని మన ఎంప్లాయీస్ అందరికి కూడా ఏపీ ఫైబర్ నెట్లో ఎంప్లాయీస్గా చూపించి మరి అక్కడ నుండి జీతాలు డ్రా చేసే సందర్భాలు కూడా ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం విచారించినట్టుగా తెలుస్తుంది. మరి దీనిపైన కూడా సిఐడి ఎంక్వైరీ కూడా చేయాలని ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. దీంట్లో ఏపీ ఫైబర్ నెట్లో అసలు ఉద్యోగస్తులు ఎవరు, పార్టీ కార్యకర్తలా లేకపోతే ఏ ప్రాతిపదిక మీద రిక్రూట్మెంట్ జరిగింది?
ఫైబర్ నెట్ లక్ష్యం ఏంటి, కేబుల్ ప్రసారాలు అందవలసిన ఆపరేటర్లు, కేబుల్ ఆపరేటర్లు ఎవరు ఉండాలి, అదేవిధంగా ఏపీ ఫైబర్ నెట్ ఆఫీసులో టెక్నికల్కి సంబంధించిన వ్యక్తులు ఎవరు ఉండాలి, కానీ గత 5 సంవత్సరాల్లో ఎవరున్నారు, ఇక్కడ డ్రా చేసుకుని ఉద్యోగ బాధ్యతలు ఎక్కడ నిర్వర్తించారనేది ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఆరా తీస్తుంది. ప్రస్తుతం ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగస్తులు ఎవరున్నారు దాని మీద జూన్ 4న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ దిగిపోయిన తర్వాత టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగస్తులకు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పేర్లు గల వ్యక్తులు ఎక్కడున్నారు, కనిపించడం లేదనేది ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ ప్రభుత్వం ఆ దిశగా ఎంక్వైరీ చేయబోతుంది. మరి ఎవరెవరు అంతమంది 500 మంది ఉద్యోగస్తులకి జీతాలు చెల్లించడం అంటే ఏ పని చేస్తే జీతాలు చెల్లించాలి అనేది ప్రభుత్వం ఆలోచనగా కనిపిస్తుంది. కాబట్టి అడ్రస్లను ట్రేస్ అవుట్ చేసి దాంట్లో ఎవరెవరు బాధ్యులు, ఎవరెవరు దీంట్లో కీలక పాత్ర పోషించారు, ప్రభుత్వ ధనం ఎంత వృధా అయింది, ఫైబర్ నెట్ కోసం ఉపయోగిస్తే పర్వాలేదు, కానీ ఫైబర్ నెట్ పేరుతో దానికి వచ్చిన సొమ్ముల్ని వీళ్ళు సొంతానికి లేకపోతే పార్టీకి వాడుకున్నారు గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం అనేది ప్రస్తుతం ఉన్న టీడీ ప్రభుత్వం ఆరోపణ. మరి వీటి మీద 2-3 రోజుల్లోనే సిఐడి ఎంక్వైరీ వేయబోతున్నారు. దీంట్లో కీలకంగా బాధ్యత వహించి ఎవరైతే ఫైబర్ నెట్ని నష్టాల ఊబిలో తీసుకెళ్లిన బాధ్యులు ఎవరో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి ఆ ఫైబర్ నెట్ సేవలు ప్రజలు ఈ విధంగా పక్కదారి పడితే నిజంగా ప్రజలకు అందవలసిన కేబుల్ ప్రసారాలు లేకపోతే నెట్ సౌకర్యాలు అతి తక్కువకు ప్రభుత్వం ఏమైతే ఆలోచిస్తుందో అవన్నీ అమలు చేస్తాయా, లేదంటే నష్టాలు ఊబిలో పెట్టి సామాన్యుడికి నడ్డి విరిచే ఆలోచన ప్రభుత్వం చేస్తా? మరి కొద్ది రోజుల్లో సిఐడి ఎంక్వైరీలో ఏపీ ఫైబర్ నెట్లో జరిగిన అవకతవకలపైన ఎలాంటి విచారణ చేయబోతుంది, బాధ్యులు ఎవరనేది గుర్తించే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. మరి దీంట్లో కీలకంగా వ్యవహరించిన వ్యక్తులు ఎవరో మరి ఏం జరుగుతుందో చూడాలి. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.